ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. దారుణ విషాద ఘటన చోటు చేసుకుంది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో తొక్కిసలాట జరిగింది. భారీగా మృతులు, పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. నిన్నటి రోజు జరిగిన ఆర్సీబీ మ్యాచ్కి సంబంధించి రోజు విజయోత్సవ సభ అయితే కనుక పరేడ్ అయితే నిర్వహించారు. అందులో దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బెంగళూరు విజయోత్సవ పరేడ్ అయితే దారుణ విషాదాన్ని మిగిల్చింది. పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. అక్కడ పద్దెనిమిది ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారి ఐపీఎల్ టైటిల్ గెలుచుకున్న ఆనందం కాస్త విషాదంగా మారింది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద బుధవారం రాత్రి జరిగిన భారీ తొక్కిసలాటలో ఇందక్కడి వరకు వచ్చిన న్యూస్ ఎనిమిది మంది అభిమానులు మృతి చెంది ఇరవై ఐదు మంది గాయపడ్డారంటున్నారు. మరణించిన వాళ్ళలో బాలుడు కూడా ఉన్నట్టు గుర్తించారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఈ బెంగళూరు ఈ క్రమంలోనే ఆర్సీబీకి బెంగళూరు వచ్చే టీం అంతా బెంగళూరు రావడంతో ఆర్సీబీకి ఘన స్వాగతం లభించింది. అయితే ఆర్సీబీ విక్టర్ పరేడ్లో ఈ తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. ఆర్సీబీ విజయంతో నగరం అంతా ఉత్సాహంలో మునిగిపోయిన వేళ చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగిన తొక్కిసలాట తీవ్ర విషాదం మిగిలించింది. పెద్ద సంఖ్యలో ఫ్యాన్స్ రావడంతో తొక్కిసలాట జరిగింది. ఘటనలో ఇప్పటి వరకు పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ముప్పై ఏడు మందికి పైగా, ఇంచుమించు యాభై మంది దాకా ఉంటారని చెప్తున్నారు. ముప్పై ఏడు మంది పైగానే గాయపడ్డారని చెప్తున్నారు. అయితే దుర్ఘటన జరిగిన సమయంలో వేలాది మంది అభిమానులు చిన్నస్వామి స్టేడియం దగ్గర చేరుకొని ఆర్సీబీ జట్టును చూసేందుకు ఎగబడ్డారు. అభిమానులు అందరూ ఒక్కసారిగా రావడంతో స్టేడియం గేట్ల వద్ద తొక్కిసలాట జరిగింది. ప్రవేశ టికెట్లు ఉన్న వారికే పోలీసులు అనుమతించినా అదుపు తప్పిన జన సందోహం ఈ ప్రమాదానికి కారణమైంది. ఐపీఎల్ కప్పు గెలిచిన తరుణంలో అభిమానుల సంబరాల కోసం చిన్నస్వామి స్టేడియంలో ప్రత్యేక సెలబ్రేషన్స్ ఏర్పాటు చేశారు. అయితే అభిమానులు ఊహించిన దానికంటే భారీ సంఖ్యలో స్టేడియం వద్దకు చేరుకోవడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. అభిమానులందరూ ఒక్కసారిగా లోపలికి దూసుకురావడంతో పోలీసులు సైతం పరిస్థితిని అదుపులో అదుపు చేయలేకపోయారని అధికారులు అయితే తెలుపుతున్నారు. తక్కువ సమయంలో ప్రభుత్వం నుంచి అనుమతి రావడం, సరైన ఏర్పాట్లు చేయలేకపోవడం ఈ ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. ఘటన జరిగిన వెంటనే అప్రమత్తమైన పోలీసులు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నట్లుగా తెలుపు చెప్తున్నారు. ఈ ఘటనపై నెటిజన్లు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనాల్ని చంపేందుకే కప్ సాధించారా అంటూ ఆర్సీబీ యాజమాన్యంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. గతంలో ఐపీఎల్ టైటిల్ గెలిచిన ఏ జట్లు ఆర్సీబీ మాదిరిగా సెలబ్రేషన్స్ చేయలేదని, కేవలం వారి అతి కారణంగానే అభిమానులు మరణించారని నెటిజన్లు మండిపడుతున్నారు. ఈ ఘటనపై క్రికెట్ మరియు రాజకీయ వర్గాలు ఎలా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది.